Hi, today topic A I hospital. వైద్య రంగంలో అద్భుతం, ప్రపంచంలోనే తొలి ఏఐ ఆసుపత్రి. రోబోలే డాక్టర్లు మరియు నర్సులు. వాటి కథ ఏంటో తెలుసుకుందాం పద. చైనాలో ఏర్పాటైన ప్రపంచ మొట్టమొదటి ఏఐ ఆసుపత్రి ఏజెంట్ ఆసుపత్రిలో రోగులకు వైద్యం చేసేది రోబో డాక్టర్లు మరియు వర్చువల్ నర్సులు. వైద్య విభాగాల్లోనే ఇరవై ఒక్క సేవలను అందిస్తూ మరియు యుఎస్ఎంఎల్ఈ పరీక్షల్లో ninety three point zero six percent score సాధించిన ఏఐ డాక్టర్. వీటి వేగం ఎంతో మరి ఖచ్చితమైన చికిత్సను అందిస్తుంది. వైద్య రంగంలోనే ఎప్పుడు కని విని ఎరుగని మరీ ఊహించని వింతలు ఏఐ చేసి చూపిస్తుంది. రానున్న కాలంలో మనిషికి మరో మనిషితో అవసరం లేకుండా అన్ని అవసరాలను తీర్చేందుకే ఏఐ మెరుపు వేగంతో అభివృద్ధి చెందుతుంది. ఏఐను ఉపయోగించి చైనా మరీ ఎన్నో అద్భుతాలను సృష్టిస్తుంది. ఇందులో ఒక అద్భుతమైనది ఏంటో తెలుసా? Agent hospital. ఈ హాస్పిటల్ సాధారణ ఆసుపత్రి కాదండోయ్. రోగులు తప్ప ఇంకొక మనిషి అంటూ వారు ఎవ్వరూ ఉండరు. ఇక్కడ కేవలం చికిత్స పొందే వారు మాత్రమే ఇక్కడ ఉంటారు. మిగతా వారంతా వర్చువల్గా ఉంటారు. రోబో డాక్టర్లు, నర్సులు వింటేనే వింతగా ఉన్నా కానీ చైనా దీన్ని నిజం చేసి నిరూపించింది. ప్రపంచంలోనే ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్తో పనిచేసే ఆసుపత్రిగా పేర్కొంది. ఈ ప్రత్యేకమైన ఆసుపత్రి ఏజెంట్ ఆసుపత్రి అని పేరు కూడా ఉంది. ఈ వర్చువల్ ఆసుపత్రి చైనాలో ప్రముఖ సింఘాయి యూనివర్సిటీ పరిశోధకులు అభివృద్ధి చేశారు. చైనా అధికారికంగా ప్రారంభించి ఇక్కడ డాక్టర్లు, నర్సులు, ఇతర సిబ్బంది మొత్తం వర్చువల్గానే ఉంటారు. ఏఐ హాస్పిటల్లో పద్నాలుగు మంది ఏఐ డాక్టర్లు మరియు నాలుగు వర్చువల్ నర్సులు మాత్రమే సేవలను అందిస్తూ ఉంది. వీటి చాట్ పిటిజీ త్రీ పాయింట్ ఫైవ్ టెక్నాలజీతో వాడి ఏఐ రోబో డాక్టర్లు పనిచేస్తున్నారు. ఎమర్జెన్సీ ట్రీట్మెంట్, శ్వాసకోశ వ్యాధులు, పిల్లల వైద్యం, కార్డియాలజీ సహా మొత్తంగా ఇరవై ఒక్క విభాగాల్లో వైద్య సేవలను ఏఐ అందిస్తుంది. సాధారణ వైద్యంతో పోలిస్తే ట్రీట్మెంట్ చాలా వేగం, ఖచ్చితంగా ఉంటుంది. గంటల్లో పట్టేది లేదా రోజులు పట్టే వైద్య చికిత్స ఏఐ హాస్పిటల్లో కేవలం నిమిషాల్లో అయిపోతుంది. ఇక్కడ రోజుకు మూడు వేల నుండి రోగులకు వైద్యం సేవలు అందిస్తున్నాయి. ఎంతో సామర్థ్యం కలిగి ఏడాది చివరి నాటికి ఈ ఏఐ ఆసుపత్రి ప్రజలకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని సమాచారం. ఏఐ రోబో డాక్టర్లు యునైటెడ్ స్టేట్ మెడికల్ లైసెన్సింగ్ ఎగ్జామ్లో ninety three point zero six percent score సాధించి విశేషం. అంతేకాక ఏఐ డాక్టర్లు ఎప్పటికప్పుడు తమ నైపుణ్యాన్ని, డేటాను అభివృద్ధి చేసుకుంటూ ఉంటాయి. కేవలం వైద్యం, రోగం, రోగి సంరక్షణ మాత్రమే కాదండోయ్, కాబోయే డాక్టర్లకు ఇవి పాఠాలు మరియు వైద్య విద్యలో విప్లవాత్మక మార్పు ఈ ఏజెంట్ ఆసుపత్రి వేదికగా మారనున్నది. వైద్య విద్యార్థులకు హైపర్ రియాలిటిక్స్ వాతావరణంలో శిక్షణ పొందవచ్చు. భవిష్యత్తులో ఇలాంటి ఆసుపత్రులు ప్రపంచవ్యాప్తంగా మరిన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. Keep watching, subscribe.